మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఇష్టంగా చేస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుందో, అలాగే రెసిపీస్ కూడా చిన్నదైనా పెద్దదైనా ఇష్టంగా చేస్తే ఎంత బాగుంటుందో కదా. నిజంగా మనమేనా చేసింది, ఇంత బాగుందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆమ్లెట్ చిన్నదే సింపుల్ చేసేసుకోవచ్చు, కానీ దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కానీ మనము చేసే విధానంలో చేస్తే ఎంత బాగుంటుందో కదా. ముందుగా నేను ఏం చేస్తానంటే ఒక మిక్సీ బౌల్ చేసుకొని సన్నగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి అందులో వేసుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి, నేను ఇందులో వేయలేదు. వేసుకుంటే ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుందో. వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా వేసేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసి అందులో వేసుకొని బాగా కలిపేసుకొని పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్ పొగులు వస్తూ ఉండేటప్పుడు ఈ ఎగ్ని అందులో వేసేసుకొని రెండు పక్కల కాల్ చేసుకోండి. ప్లఫీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ రెసిపీ చూడండి, స్టఫ్గా అయితే ఇంకా అద్దిరిపోతుంది, నంచుకోవటానికి కూడా సూపర్ ఉంటుంది అనమాట. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నా Egg Omlet ఎలా ఉందో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.